ఉండు ఉండు ఉండు.
అయ్యా రీల్స్ చేస్తారు ఇద్దరు, రీల్స్ రీల్స్ చేస్తారు.
Naresh, we will give one.
How dare you?
ఏ ఇగో ఇవే చూసినావా వీడు ఎంత వేస్ట్ వాడు.
పండు పండు. సో గైస్ మీకు ఎన్ని రోజుల నుంచి ఎదురు
ఇవాళ ఈ దొంగ దొరికిండు అమ్మా.
వీడియో చూడక నీకు పంపించిన వాట్సాప్లో.
ఈయన పంపించిండు, వీళ్ళ ఇంటికాడ తిరుగుతుందంట.
మెల్ల ఫోన్ చేసే బయటికి పోతున్నా అంటుండు. ఇగో
ఆడు అట్లనే చెప్తాడు. ఫైవ్ ఓ క్లాక్ కూడా చాయ్ పోతుంది అంటాడు, చాయ్ పోడు.
ఇగో
ఇదే పిల్ల ఏమో నాకు తెలిసి ఆయన.
ఇగో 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 ఈడుండు.
అగో
అగో
అసలు సిగ్గు శరం ఏమన్నా ఉందా రా నరేష్? మొన్ననే గంగు, ఇప్పుడు నువ్వు
ఈ వీడియో ఈడ వేస్తా, మీకు కనిపిస్తుంది, ఇంట్లో క్లారిటీ కనిపిస్తలే.
నేను ఫోన్ చేసే బయటికి పోతున్నా అని చెప్పిండు.
నీకెట్లా కనిపించిండే?
నేను చాయ్ పోతున్నా అయితే ఆయనకు ఫోన్ చేసిన.
నడు నడు మస్తు టైం పాస్ అవుతుంది గైస్. ఇప్పుడు ఆయన చూస్తే ఆ చాలా రోజులకి ఎదురు చూస్తున్నాము.
జల్దీ నడువాని కాడికి మళ్ళీ ఆడాడు ఉంటాడు ఫస్ట్.
రోజు ఐదు కాగానే ఒక టీ షాప్ పోతుండు, కానీ ఆడ టూ త్రీ టైమ్స్ పోయినాం కానీ అర్థం కాలే.
ఏడికి ఏడికి అంటే
మాయా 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 అంత మాయా.
అత్త పోదాం దా
నడు నడు
ఫస్ట్
నడు, మొత్తం టైం పాస్ చేయొచ్చు గైస్. వీడియో మొత్తం ఫుల్ ఫన్ ఉంటుంది. ఏడు చూడు ఉత్త ఫ్రంట్ నాకు ఆడోళ్ళు అంటేనే నచ్చదు, ఆడోళ్ళతోనే తిరిగా అంటాడు.
మొత్తం పతివర్తలా చెప్పుకుంటాడు. ఇక నేను ఆనిముత్యం అమ్మాయిలతో మాట్లాడాను అన్నట్టు చెప్పుకుంటాడు. ఇప్పుడు దొరికినావు.
అక్క మళ్ళీ ఆయనకు పోయి చెప్పకూరు నేను పట్టించిన అని.
ఇప్పుడు నువ్వు మమ్మల్ని తీసుకుపోతున్నావు కదా.
నేను ఏదో వీడియో తీస్తున్నట్టు వస్తా అంతే.
సో గైస్ అటు వెనక వీడియో పెడతాం. అరే గల్లీలు గల్లీలు తిరుగుతున్నాము, దొరుకుతలేడు.
దాని ఐలాండ్ ఉన్నాడు ఇటు వచ్చేది
ఏ గల్లీ అది ఈయన కూడా, ఈయన పేరు ఆండ్రీనా, ఆండ్రీనా ఇట్లా దొరకబట్టిస్తుండే.
ఏ నీ కావాలని చెప్తున్నావే. ఆడ్రిన్ పేరు దొంగ, అలా బెస్ట్ ఫ్రెండ్ ని గిట్లా ఇట్లా దొరికిపిస్తుండు.
ఎందుకు
కాదు
ఎందుకంటే
చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, అందుకే వీళ్ళకి ఇష్టం. అంతే కలిసి ఉంటే మా జబ్బాలు ఇట్లా అవుతుందా.
కాదాక ఇదే గల్లీలో ఉండే.
ఈడ కూడా లేడు
ఇగో ఏడని ఎడకెంత ఇష్టం ఇగో ఈడ
అరే ఈయన ఉండే అక్క,
ఆడ్రిన్. ఇగో మాకు ఎవరైనా దొరికిందంటే వాళ్ళని పట్టుకోవాలంటే ఇట్లా.
నిల్చొని చూస్తుండు ఈడు. అయ్యో కుక్కలు
అమ్మ ఆడ్రిన్, ఆడ్రిన్ కుక్క
నుంచి అరే అమ్మో చిక్కి
ఈయనే మాట్లాడిన
ఆడ్రిన్ ఇట్లా.
కుక్కల గల్లికి ఎందుకు వచ్చి పాడుపడ్డాడు.
అబ్బా
చూడంగానే గుండె దడ దడ కొట్టుకుంది. నరేష్ని కూడా మర్చిపోవడం, ఎందుకంటే రీసెంట్గా కుక్క
నాకేం కాలే, ఈమె కలిసింది. నా కుక్కలు భయం లేదు, నేను మంచిగా ఆడుకుంటా.
అది ఇట్లా ఉరికొచ్చిన పిల్లలే. అరే కుక్కల గల్లి పట్టుకొస్తున్నావు.
ఇగో కుక్కలు కానీ అది ఇది కాదు. ఇగో మాకు ఎవరైనా దొరికిందంటే మాకు అదొక ఎక్సైట్మెంట్, అలా ఎప్పుడెప్పుడు పట్టుకోవాలా అన్నట్టు. నువ్వేమో ఇంతసేపా తిరుగుతూనే ఉన్నా.
ఆడనే ఉండే అక్క, లేడు అయ్యా.
మీరు ఒక
ఇక లాస్ట్ ఆడ చూద్దాం అక్క.
ఈ లెఫ్ట్ లో చూడు, ఈడ కూడా లేడు.
ఆడు ఎక్కువ పోతే కాఫీ షాప్స్ కి అట్లా పోతాడు, కేఫ్స్ కి, రోడ్ల మీద పోడు.
ఆ రోడ్ల మీద ఎందుకు ఉంటాడు ఆయన? వానికి ఏం పని?
కానీ ఆ వీడియో పంపించింది అంటే ఉంటాడు.
ఇందాక పంపిస్తుంది అసలు లేడు కదా.
ఆడనే ఉండే
వీడు అసలు అమ్మాయిలతో తిరగడు గైస్, కానీ మధ్య తిరుగుతుండు.
తిరగడా ఆ దొంగ? తిరుగుతాడు,
ఎవరిని చూసి చెడిపోతుండో నీలాగానా
కాఫీ పోటు.
ఆడు తిరుగుతాడు కానీ ముందు చూపించుకోలేడు. ఇప్పుడు అట్లా అట్లా తెలిసిపోతుంది.
కనిపించడు, కనిపించడు. ఆగు
అరే ఎంతసేపు అయ్యా ఆడ్రిన్, నా కోపం వస్తుంది.
ఈడమా ఉండు ఉండు ఉండు.
అయ్యా రీల్స్ చేస్తారు ఇద్దరు, రీల్స్ రీల్స్ చేస్తారు.
అమ్మ రీల్స్ ఇస్తున్నా వీళ్ళు. ఒక నిమిషం
అయ్యా
అయ్యో ఇదేంద్రా మీ ప్రేమ కదా, ప్రేమ చిత్రం కదనా?
ఇది ఎక్కడ నుంచి
యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
అయ్యో ఇది తిప్పుతున్నా మామని.
ఏ ఆమె సిగ్గుపడుతుంది.
మేము అదే కదా పిచ్చోడా, అంటే చూపించుకోవద్దేమో, మేము ముఖం చూపిస్తలేడేమో.
అయ్యే కాదా ముసుగేసుకొని ఏం రీల్స్ తీస్తాడు ఈయన?
వైరల్ అవుతుంది
ఇక మెల్ల పోని మనం పోని వద్దు వద్దు వద్దు.
మరే మనం కారు వెనకాల, ఈ కారు వెనకకే పెట్టు బండి, వద్దు కారు వెనకనే ఉందాం, వద్దు.
మనం పోదామమ్మా. ఆ ఫోటోలు దింపుతూ నీడు మనకు తీయమంటే దొంగగాడు ఏమంటాడు.
ఆగా ఇట్లా చచ్చిపోతాడు, ఒక్క ఫోటో తీయడు, వేస్ట్ గాడు. కారు వెనకాలనే ఉందాం మనం.
ఆగో కొంచెం జూమ్ అవుట్ చేద్దాం, బ్లర్ కాగలేదు. ఈ వీడియో పెట్టి విన్న ఏం చేద్దాం? ఆవో ఇట్లా చేస్తుండు.
వేస్ట్. అరే సీదా బండి కొట్టేసి, అరే ఇట్లా తిప్పేటప్పుడు బండి కొట్టేది ఉండే, ఇప్పుడు అలా. అరే సెల్ఫీ తీస్తున్నాడు, సెల్ఫీ తీస్తుంది, selfie selfie టైంకి సెల్ఫీ టైంకి మనం పోదాం.
Selfie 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 selfie. అరే ఆగు.
హాయ్.
ఉరుకుతురు ఉరుకుతురు ఆడుకు. ఏ దొంగ దొరికింది దొంగ అమ్మా.
మదాకాడకు రే
అరే ఆగాగో ఆగో, ఏ నాటకాలు ఆడకు, ఏ ఆగు, దిగు అరక బండి దిగు, అరక బండి దిగు, ఉరుకు అరక బండి దిగు, ఉరుకు ఉరుకు, మనం పట్టుకో అరక
దొంగగా.
అరే ఆగు, అరే ఏమి అరే
దొంగ వేస్ట్ మొగపోడా ఎవర్రా ఈమె?
అరే మా ఫ్రెండ్ అదే వీడియో గట్ట కాదు మదాకాడ.
బరాబర్ పెడతా వీడియో, బరాబర్ పెడతా, నువ్వు జరుగు, నువ్వు చెప్పు చెప్పు అందరికీ చెప్పు.
అరే మదాక అరే అరే మదాకాడకు ఏం తొందర
నరేష్ గారు ఒక పిల్లతో దొరికిందని చెప్పు.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏడు పిల్లతో దొరికి రోజు దొరికారు.
ఎవరు రామే? ఇది పట్టుకో కృష్ణ, ఇది పట్టుకో.
అర్థమైంది ఆమె మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్.
ఎవరు రామే? ఎవరు?
అరే అరే ఆమె ఇంగ్లీష్ పిల్ల, ఇంగ్లీష్ వస్తుంది ఆమెకి.
ఆమె చూపి, మంచిగా అడిగిన చూపి. ఎవరు కాదు నాకు నిమిషము ఏమో చేతులు ఇట్లా పట్టుకొని ఇట్లా రౌండ్ తిప్పుతావు. ఒక్కసారి మాకు వీడియో ఇస్తావా?
ఆయన
నీ ముఖానికి ఒక వీడియో ఇస్తావా? ఒక ఫోటో తీస్తావా?
అరే మా ఫ్రెండ్ ఆమె
సరే ఒకసారి ముఖం చూపి. ఫ్రెండ్ కదా మరి ఎందుకు భయపడుతున్నావు? ముఖం చూపి.
ఎందుకు చూపించారు చూపి ఎందుకు చూపించాలా?
ఏడికి పోయి నువ్వు ఏడుకో పోతున్నా అన్నాడు. ఎటు? అనంతగిరి హిల్స్ ఏమో పోతాన్నావు కదా.
అలా నేను ఫోన్ చేస్తే బయటికి పోతున్నా అన్నావా అన్న?
తిరుపతి.
తిరుపతి, తిరుపతిలో ఉన్నా అన్నాడు.
అరే నువ్వే చెప్పింది
మేము కూడా స్టోరీ తిరుపతిలో ఉన్నామన్నా.
నేనేం చెప్పలే, నాకు సంబంధమే లేదు ఇంట్లో.
కాదు, నేను ఈడున్నాను నీకు ఎట్లా తెలుసు?
మాకు ఎట్లా అన్ని తెలిసిపోతే నరేష్ తిరుపతిలో ఉన్నాను కదా, ఈడెందుకు నువ్వు తిరుపతిరా?
అరే పొద్దున్న వచ్చిన
ఆహా పిల్ల పొద్దున వచ్చిండు మమ్మల్ని కలిసిండు. కలిసి పోతున్నా పోతున్నా అంటే ఏడికి పోతున్నా అనుకున్నా, మెల్ల ఇటు వచ్చిన
ఏ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే మీ
ఏ ఈడేడు వచ్చిన.
మాతో వీడియో చేసిండు.
ఫ్రెండ్ కదా, ఎవరో చూపి, ఎవరో చూపి.
అరే ఎందుకు ఏ మదాకాడ ఆమెకి ఇంగ్లీష్ వస్తుంది, ఏం తెలుగులో ఏం కాదు.
మాకు కూడా ఇంగ్లీష్ వస్తుంది. Can you please
You talk
We can also talk in English, you know.
show your face?
you talk baby చి baby
Can you baby?
అయ్యా బేబీయా,
talk yeah talk talk. ఆ పేరు బేబీ, ఆ పేరు బేబీ మళ్ళా.
ఈయనకే రాదు టాక్ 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 అంటుండు.
Speak అనాల, టాక్ కాదు.
స్పీక్ స్పీక్.
ఓ ఈ ఏరియాలల్లో తిరుగుతున్నావు.
అసలు చూసిండ్రా ఈ ఏరియాలో ఒక పురుగు లేదు, మొత్తం సైలెంట్ డీసెంట్ ఉంది.
అరే ఏరియా ఏంది?
మెల్ల ఇట్లా తిప్పుతున్నారు ఇట్లా.
ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా
నేను ఫోన్ చేస్తే బయటికి పోతున్నా అన్నాడు.
అయ్యా ఆమె రీల్ చేద్దామని వచ్చిన.
సిగ్గులేనాడా? మరి ఏం తీసినావా?
एक बार तुम्हारा फेस बताते, can you show your face?
ఏ నై పతా English నై మాలూమ్ ఉస్కో. అరే
సరే సరే, ఆమె
English అడుగుతున్నా కదా.
ఏ not show
పేరేంది? What's your name? What's your name?
A don't tell.
Don't tell.
Don't
వీడికి తత్తి ఆడి ఈ don't tell అంటాడు.
మళ్ళా ఇంగ్లీష్
సరే ఒకసారి ఇంగ్లీష్లో మాట్లాడబోతా,
ఈ don't tell.
నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
మాకు అర్థం కాదు.
ఒకసారి మాట్లాడు.
మేము చైనా భాష మాడు.
ఏమొక చూపివా ఈయన నేను అడిగారు జరుగు మాస్క్ స్కార్ఫ్ గుంజేస్తాను చెప్తున్నా.
ఏ మదకాడకు ఆమె ముఖం ఎందుకు అరే ఆమె అట్లా గలీజ్ చేయకూరి మీరు.
సరే, ఆమె ఎవరు చెప్పు, ఏ నుంచి వచ్చింది?
అరే మీరు ఎప్పుడు ఏడికి పోయినా వీడియో పట్టుకుని వస్తారా?
మా గల్లీలో మా గల్లీలో ఉన్న పిల్లనా ఏంది ఈమె?
మా ఏ మీ గల్లున్న పిల్ల ఎందుకైతే ఆమె
మా గల్లున్న
నువ్వు
వేరే ఆమె
పిల్లనా?
కూడా గంగు లెక్క మా ఫ్రెండ్లను పట్టినవేంది? చూపి ఒకసారి ముఖం.
ఏ ఫ్రెండ్ అని అట్లే ఆమె రీల్స్ తీసాం, ఒక రీల్ తీయన్నది.
మా ఫ్రెండే కొడుతుంది ఈమె, ఎందుకో. ఒకసారి మా ఫ్రెండా కాదా చూస్తా.
సరే, రీల్స్ లలో ముఖం చూపించాలి కదా, ఎట్లనైనా చూపి. ఇప్పుడు ఏమైతుంది?
అరే ఆమె మా ట్యూషన్ ఫ్రెండ్.
ఏ ఆడికి అట్లా బలవంతం చేయకారు, ఆమెనే ఇస్తుంది. Please show your face. జరుగు.
No, I don't want to show my face.
చూసినా
అయ్యో,
అయ్యో
If Naresh allows me to show, then I'll show you.
మన ఆమె పాషు చూసినా వద్దు వద్దు, ఏ నో నో నో,
అలా వంట చెయ్యు ప్లీజ్.
నో.
నాకు ఇది ఒకటే నువ్వు వస్తుంది నాకు
ఏ అలా ఏం నాటకాలు అవుతున్నా? రోడ్ల మీద ఏం తిరగనికి వచ్చినావు? చూపి ఆమె ముఖము.
చూపియరామా ఇప్పుడు ఏంది? అరే మన కాడకు
తీసేసి మంచిగా respect ఇచ్చేంత వరకు ఇస్తాం.
A same to show her face.
no no she don't know.
She don't అంట.
She don't know, she don't know,
Want to show అనువయ్యా నీ ఇంగ్లీష్ చల్లకుండా.
అవునా
How did you like this nasty fellow?
నా ఇంగ్లీష్కి పడిపోయిందా ఆమె, నీకు తెలుసా? మన friend
This waste fellow butter English.
Butler English you like?
కాదు, ఆమె రీల్స్ మంచిగా చేస్తుంది, అందుకనే నేను ఒక రీల్ తీస్తా
ఒక్క
ఆమె ముఖమే
మంచి.
రీల్లో కనిపి ఒక్కసారి ఒక్కసారి చూస్తే ఏ ఏ రీల్లో కనిపిస్తా నేను చూసేస్తా.
చూపిస్తలేదు, రీల్ ఎట్లా చేస్తుంది?
ఓయ్, కళ్ళు చూసి కుడతారు ఆమె, కళ్ళతో రీల్ చేస్తాయి ఎక్కువ.
ఆ కళ్ళు చూసి గుర్తుపడతానా?
ఏ గుంజేస్తుంది ఇట్రా
తెలుగు ఎట్లా మాట్లాడినా ఇప్పుడు? ఇప్పుడు తెలుగులో ఎట్లా మాట్లాడినా మరి? గుంజొస్తుంది ఇట్లా అన్నట్టే నన్ను కమ్ here అనాలా?
అంటే ఇట్లా నవ్వుకినా కదా కమ్ here అన్నారు,
కమ్ here అనాలా? ఆమెకి తెలుగు రాదు కదా, అంటే ఆమెకి
No, I can
go there అనాలా?
తెలుగు వచ్చు.
no, I can understand Telugu.
Okay, then you you can also speak in Telugu.
No, no, I don't know how to speak, but I can understand.
ఉమ్, అర్థమవుతుంది అంట.
తెలుగు వాళ్ళు అయితే స్ట్రిక్ట్ పెడతారని చెప్పి ఇంగ్లీష్ వాళ్ళని పట్టింది
చూసినా నాకు ఎంత English?
You know, he's having many girlfriends.
సోంబేరి.
You're not one, you're not only one girlfriend.
She knows everything about me.
He has many girls.
నీ బొందరా, నీ బొంద.
ఆ, అందులో నువ్వు కూడా
మళ్ళా
Uh-huh.
ఒకదానివా?
ఏనో they are lying.
She no
Lying, what lying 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 flying.
lying, lying, sleeping, flying, walking ray.
Watting అంటే ఏం చూడు, ఈమెకే రాదు English.
Baby, let's go from here.
Baby,
చిన్న
Wow, Naresh ఒక పిల్ల baby అని పిలుస్తుంది.
Naresh is Naresh is Naresh is having many babies.
మేము ఆడకూరు, మీరు ఫస్ట్ Video తీయరే, గలీజ్ అనుకుంటారు అంతా.
You don't know about him
ముందే నేను ఎవరితో తిరగా తిరగను.
He's having many babies.
baby.
Why you people always come in between us?
Because he's in between.
Before, before, before two days you went there, and now you are coming here.
He's all in between of us. There where?
అవో ఈమెకే ఏంది ఇంగ్లీష్ రాదు, మళ్ళీ మనకంటే there there అంటే
There where? There means where, where, mention, where?
ఏ Mention? Instagram mention stories అది అనుకుంటున్నావా నువ్వు?
Not that mention.
మళ్ళా
Idiot, rascal, bloody fool, nasty idiot.
A you stupid బట్టా fellow.
This fellow
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
This fellow, what re?
Spanish fellow.
You move re, will see her face, show her face re.
A don't A go తెచ్చింది ఇంగ్లీష్ కూడా మర్చిపోతున్నా.
Now we will.
ఇంగ్లీష్లో మాట్లాడమంటావు, మాట్లాడితే అర్థం కాదు.
Yes, we want to see her face.
ఏ వద్దు మన కాడ గురి. అరే ఎందుకు సీ ఎందుకు సీస్తారు మీరు, ఎందుకు చూస్తారు?
We want to see.
Naresh, we will give one
She's hitting me.
How dare you?
You hit, you hit.
How dare you? She's catching my hands, you bloody fellow.
ఆమెను మరి నన్ను కొడితే ఫ్రెండ్ని కొడితే రాదా?
Chor పేకురే. ఫ్రెండ్ కాదు,
ఆమె టూ స్కూల్ నుంచి ఫ్రెండ్ ఆమె నాకు.
అబ్బా,
ఫ్రెండ్ అయితే ముఖం చూపేది భయం ఎందుకు పడతారా?
వద్దు, ఆమెకి ఇంట్రెస్ట్ లేదు ముఖం చూపేయనికి. అయినా మీరు ఎందుకు పట్టుకుని వస్తారు ఇట్లా వీడియోలు?
ఇగో చూస్తున్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Without permission why you came here, idiots, stupids.
we don't want anybody permission.
Permission గిర్మిషన్ not matter. Naresh వాళ్ళ మమ్మీ వీడియో చూస్తున్నారు అనుకుంటా మీరు. ఈయనే ఒక అమ్మాయితో ఇట్లా తిరుగుతుండు, తెలియకుండా దాచుకుని అబద్ధాలు చెప్తున్నా అంటే ఈయనకి ఆమెకి ఏం సంబంధం ఆలోచించుకోండి మీరు.
ఏం సంబంధం లేదు ఆమె.
ఇంతమంది అమ్మాయిలతో తిరుగుతున్నా అంటే మీరు ఏమంటారో ఈ వీడియో మేము పెడతాం కంపల్సరీ, మీరు చూడాలి. చూసిన తర్వాత ఈయన క్లాస్ తీసుకోవాలి.
ఎందుకు చూస్తారు?
ఆ క్లాస్ వీడియోలో కూడా మేము ఉంటాం.
అరే గీయకుర్రి,
We want to see her.
Aunty ఇగో మరి ఈమె ఇగో ఎవరు ఒక అమ్మాయితో సిన్సియర్ ఉండాలి ఆంటీ,
అరే గీయకుర్రి,
చూడండి guys.
ఉంటారు కదా. చూసిన ఆంటీ ఒక అమ్మాయితో
కప్పే కప్పే, ఇటు వచ్చి ఇటు వచ్చి.
అబ్బా, wow,
Wow, couple goals.
ఏం కపుల్ గర్ల్స్?
very nice, very beautiful.
ఆమె గర్ల్ మా Beautiful. ఏం బ్యూటిఫుల్ కాదు, ఆమెకి ఇష్టం లేదు.
ఆంటీ చూస్తున్నారా ఆయన ఇట్లా చేయడం కరెక్ట్ ఆంటీ? ఒక అమ్మాయిని ఇట్లా చూడండి, నువ్వు సిన్సియర్ ఉంటే ఆ అమ్మాయి ముఖం
ఏం చూడండి.
Public also see want her face.
చూపిస్తావు. చూపి public also see want her face.
A no, I don't show. ఆమె
నువ్వు చెప్పు.
ఆమె fifth class fail.
Public also wants to see her face.
ఆమెనే అబ్బా ఈ ఒకటి తిట్టి
అదే కదా.
అరే see wants her face, you know.
అరే మీ ఇద్దరికి English రాదు, మీ ఇద్దరు నన్ను ఖరాబ్ చేయకు.
అరే dirty fellow,
రాకున్నా కూడా పిల్ల కోసం మాట్లాడుతున్నావు.
అరే మళ్ళా కాడకుర్రి.
what I see her face now.
No, I don't see.
Don't see కాదు, I don't want to show.
ఓ పిల్లగ వెంకటేశు చూడకపోతుంటవో కానకపోతుంటవో.
Come come come. అరే
ఏ వద్దు, ఫోర్స్ మళ్ళీ ఆమెకు ప్రాబ్లం అవుతుందేమో.
అరే మళ్ళా కాడకుర్రి, మళ్ళా ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అట్లా? అరే నువ్వు మూసుకో జల్దీ.
ఆమె ఇటు రమ్మను.
కాదు,
సరే ముఖం చెప్పకుండా ఆమె పేరు, ఆమె డీటెయిల్స్ చెప్పండి.
చెప్తా.
ఆమె ఏమైతే చెప్.
ఆడ ముంగడ చెప్తా, జర ముంగడ.
సరే నాడు మంచిగా మాట్లాడుకుందాం, వద్దు కొట్లాడి వద్దు.
ఆడ మీ బండిది.
హైవే దగ్గర ఆగి మాట్లాడుకున్నామా?
సరే,
దాన్నాడు.
నాడు ఆమె రమ్మాను, ఆమె అటు అటు ఉరికిపోగలదు భయానికి.
ఆ గలీలో మాడదాం. ఏ కమ్ యార్, Come come Ritu.
Come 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 come
Ritu, ఆమె పేరు
ఆమె పేరు రీతిక.
come come.
Ritika.
రీతికనా రీతిక ఆ పేరు మర్చిపోయినా.
తెలుగు పేరు పెట్టుకొని తెలుగు రాదంటే ఎవడు నమ్ముతాడు రా?
ఏ రుతిక ఇంగ్లీష్ మీడియం. ఏ నడు
ఇందాకేమన్నా రీతిక అన్ను.
నడు నడు జల్దీ నడు.
మాట్లాడాలి, ఇగో దొంగలెక్కలు చేయొద్దు, ఉరికిపోవద్దు, మంచిగా మాట్లాడాలి.
ఉరుకో ఉరుకో, మాట్లాడు.
మేము కూడా నీ వెనకాల వస్తున్నాం.
ఒక దగ్గర కూర్చొని మాట్లాడదాం, సరేనా?
మేడం తినిపిస్తావా?
ఇగో ఏమంది మళ్ళీ నీట్గా పోదాం, నీట్గా మాట్లాడు, ఫాస్ట్ నడవండి.
ఇజ్జత్ చేయకూడదు మరి మీరు. మా ఫ్రెండ్.
మేము మీ వెనకాల మెల్ల నడవలేకపోతున్నాం. ఏ ఇగో ఇవే చూసినావా వీడు ఎంత వేస్ట్ కాడు.
బండి బండి బండి
మాట్లాడే బండి లేదా? మేము తిరుగుతాం బండి మీద ఆగునాడు.
బండి. ఎడు దొంగ, ఎడు దొరకడు.
ఇంత వేస్ట్ పిల్ల వీడు అయితే చెప్తున్నా కదా వీడు. ఆమె ముఖం ఎందుకు చూపానికి భయపడుతుంది వీడు, నాకు అర్థమైతే లేదు.
అంటే మళ్ళా ఈ పిల్ల ముఖం చూపిస్తే మళ్ళీ వేరే పిల్ల వాడదు కదా, మళ్ళీ వేరే పిల్లతో నల్లిలు అయితే అని పిల్ల ముఖం చూపిస్తలేదు కదా.
వాడదేమో అంతే. పిల్లకి తెలుగు కూడా వస్తుంది కానీ వీడు అట్లా యాక్టింగ్ చేస్తుడు.
నాకు తెలియదు,
దొంగ అని తీసుకొచ్చి తెలియదు అంటున్నావు ఏంది ఇప్పుడు?
నాకు తెలియదు నిజంగా.
వేస్ట్ వేస్ట్ ఫెలో అని తెలుగు వస్తుంది ఆమె పక్కా, వీడు మాట్లాడిస్తలేడు.
నడు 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 నడు. ఇడు మనని గల్లీలు తిప్పుతాడా ఏంది?
చూసినావా ఇప్పుడు ఆడు ఉరికిపోయాడు. జల్దీ నాడు, వాడు ఎటువంటి మనకు అగో ఇనోడు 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 ఇనోడు.
అసలు వీనికి గల్లీలో ఎట్లా నరేష్ నరేష్ ఇగో ఆగు, ఏం చేయం, వీడియో డిలీట్ చేస్తాం.
అరే నరేష్ అను ఎంత చేసి
వాళ్ళ మమ్మీ చూడాలంట, మస్తు ఉంటుంది అప్పుడు. మన భయానికి ఇటు పోతుంది.
ఆగు.
అరే నరేష్ పడి పడి ఫాస్ట్ వెళ్ళిపోతుంది. Adrin go fast please.
ముగ్గురం ఎట్లున్నాం బండి మీద ఉరుకుతా బండి.
Adrin go fast, Adrin go fast, go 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 go. That fellow is going fast.
going
A this fellow A accident ray, not accident.
accident Accident
A this fellow number plate see and check his challans.
నాగు
Naresh Naresh video పెట్టాం, నరేష్ ఆగుతే వీడియో పెట్టాం.
video పెట్టాము బాబు, గల్లీ తిప్పురా.
నరేష్ సెటిల్మెంట్ చేసుకుందాం. నరేష్ వీడియో పెట్టేస్తాం ఆగకపోతే. అరే ఆడ్రిన్ నువ్వు చాలా స్లో పోతున్నావు, జల్ది పో జల్ది పో జల్ది పో, ఈయనకు బండి వస్తలేదు ఈయనకి.
ఈయనకి రాలే అమ్మ బండి.
నరేష్ వీడియో పెట్టా, వీడియో పెట్టా, జల్దిరా వీడియో పెట్టా.
అరే కుక్కలు
అరే ఏమని?
నరేష్ వీడియో పెడతారు ఉరికితే. వీటి చెప్తున్నాడు వీడియో పెడతారు గమ్మునుకుంటావు. వీడియో పెట్టేస్తా చెప్తున్నా నేను.
అరే వదిలే చెప్పు. ఇగో ఇంక వీడు ఎట్లా పెట్టాలో అట్లనే పెడతాం.
నరేష్ ఎడిట్ కూడా చేయకుండా అప్లోడ్ చేసేస్తా, ఎడిటింగ్ కాకముందు అప్లోడ్ చేస్తా. మంచి చెప్తున్నా, అయిపో మాట్లాడుకుందాం, అయిపో అయిపో. ఇది ఎవ్వరు లేరు నరేష్, అయిపో, మంచి చెప్తున్నా మాట్లాడుకుందాం, అయిపో వద్దొద్దు అయిపో మాట్లాడుకుందాం.
మీరు కొట్టేదా ఇంటికాడ?
మంచి చెప్తున్నా, కోపం తెప్పిస్తా అంటే అప్లోడ్ పెట్టేసాం ఇప్పుడే, మళ్ళీ గమ్మునావు.
అరే అవుతుంది మదా కాడ. సరే చెప్పు ఇప్పుడు ఏంది మీ లొల్లి?
సెటిల్మెంట్ చేసుకుందాం.
ఆమె పేరు చెప్పు.
ఆ పేరేంది?
రుతిక.
రుతిక. తెలుగు బరాబర్ సార్, తెలుగు పేరు వస్తుంది.
రాదు తెలుగు రా. అరే తెలుగు రాదా?
ఆమె నీకు ఎట్లా పరిచయం? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దాచుకుంటున్నావు? ఆమె ఎందుకు స్కార్ఫ్ కట్టుకుంది?
ఆమె రీల్స్ మంచిగా చేస్తే నేను చేస్తాను.
లేదు నీకు వేరే పిల్లలు రా వాడరని చెప్పు, ఒప్పుకో.
నువ్వు వేరే పిల్లలు మళ్ళీ మాట్లాడారా?
నేను అసలు పిల్లలతోనే తిరిగా
సరే ఆమె మీ మమ్మీకి తెలుసా?
అవును కరెక్ట్, నువ్వు తిరగవు.
తెలియదు.
ఇదే వీడియో ఇట్లా బండి మీద నించిన వీడియో ఇప్పుడు మీ మమ్మీకి చూపిస్తాం. మీరు కూడా ఇన్నే మీ మమ్మీకి
అరే మదాకాడకు,
ఇగో ఇవంతా కాదు, ఇగో గమ్మన వీడియో అప్లోడ్ చేసేద్దాం.
చూపిస్తాం.
తీసే ఈయన పని ఎట్లా చేయాలో ఎట్లా దొరికిండు అంటే పనిష్మెంట్ ఇప్పుడు ఆయనకి.
అప్లోడ్ చేసేద్దాం. మంచి ఆగమంటే ఆగలే, మంచిగా అప్లోడ్ చేస్తాం,
అరే మదాకాడకు నువ్వు వీడియోది
తీ తీ తీ
బరాబర్
నువ్వు జరుగు,
సిగ్గు
అప్లోడ్ చేసేస్తాం.
డిలీట్ చేపిస్తా.
ఎట్లా పడుతుంది చూడు. ఫస్ట్ టైం నరేష్ ఇగో తీసే,
అరే మీరు అట్లా ఇజ్జత్ చేయకు, నేను అసలు ఎవరికి దొరక అసలు మీకు ఎట్లా దొరికి ఎవరు
దొరకవా?
నీ
దొరికినావు
చెప్పింది మీకు అసలు?
ఫ్రెండ్ చెప్పాడు.
కదా ఈసారి నువ్వు అట్లా దొరకకు.
అరే నువ్వు ఇంకోసారి వస్తావా రా నాతోటి?
నేను అదే అన్న హారిక,
నేనేం చెప్పలే అన్న, నాకు సంబంధం. వీడియో తీయమని ఫోన్ చేసి వచ్చిన.
హారిక ఏమంటుంది?
ఏడికెళ్ళి ఇస్తున్నారా నువ్వు వీడియో అసలు?
నేనెందుకు తీసిన? నేను వీడియో తీయమని ఫోన్ చేసి వచ్చిన.
హారిక ఏమన్నది? నరేష్ అట్లాంటి లెక్కలు చేయండి చేస్తాడు కానీ మనకు కనబడరు అన్న చూసినామా? దొరికినావు ఇవాళ.
Ritu you get down,
Get డౌనా?
we will talk with her. Get down.
Whatever happens we will post the video,
అరే మదాకాడకు నువ్వు ఎందుకట్లా అలా ముఖం కనిపిస్తుంది ఏంది?
బరాబర్ పోస్ట్ చేస్తాం.
మజాకానికి జబర్దస్త్.
ముఖం కూడా కనిపించింది,
ఆమె కనిపిస్తానన్నా బ్లర్ చేయండి, ఎవరన్నా ఎడిటర్కి ఇస్తాం మేమే.
వద్దు మళ్ళీ గలీజ్ ఉంటుంది ఆమె వాళ్ళ ఇంట్లో పెడతారు.
బ్లర్ చేస్తాం. ఇగో మళ్ళీ ఆమెని ఇప్పుడు మీ ఇంటికి తీసుకొని మీ మమ్మీతో మాట్లాడదాం, నడవాలి.
మా ఇంటికి ఎందుకు మా దాకా మా మమ్మీ
ఏదైనా ఒక డైరెక్ట్ కుల్ల కుల్ల మాట్లాడేద్దాం.
ఇప్పుడు ఇగో
చంపేస్తుంది నన్ను.
Event go to another girl, that's why is not marrying you.
event Event అవన్నీ నీకు మాట్లాడకు.
నా తెలుసురా నువ్వు వేరే పరి దగ్గర పోతావు అందుకే వదిలేస్తాను.
ఈవెన్ అంటుంది ఐదవ ఈవెంట్ కాదు.
ఇవేనా?
ఈవెంట్ కాదు, లీవ్ అన్నా నేను. ఆమెను వదిలేస్తావు నువ్వు, మళ్ళీ వేరే ఆమె నువ్వు దగ్గర పోతా, అందుకే పెళ్లి చేసుకోని అంటారు.
అరే మా ఫ్రెండ్ ఆమె ఎందుకు వదిలేసేపు?
బేబీ అంటారా ఫ్రెండ్? బేబీ బేబీ
ఆ పేరు బేబీ, ఇంట్లో అలా అట్లా పిలుస్తారు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఒకరొకరు బేబీస్ అని పెట్టుకుర్రా.
అవునా? నయ్యం బుజ్జి బంగారం కన్నా మున్నా అనలే.
అవన్నీ ఓల్డ్, ఇది న్యూ ఇది.
ఓల్డా బేబీ మూవీ చూపిస్తున్నారా నువ్వు మాకు ఈడ?
అరే మీ మదాకాడ ఏడో చూపిస్తున్నా బేబీ.
ఫీమేల్ వర్షన్ బేబీ మూవీ.
ఏ చేత మీరు తిరుగుని మీ బంజరా వీడియో
సరే ఇక బాయ్, వీడియో అప్లోడ్ చేసేస్తున్నాం. ఏమైనా చేసుకో, బరాబర్ అప్లోడ్ చేసుకుంటున్నాం.
తీసే తీసే
క్యా కర్తే కర్లు అప్లోడ్ కర్ దేతే.
చేయి, నువ్వు చేయి. నెక్స్ట్ నేను ఏం చేస్తా అది చేస్తా. మీరు దొరకరా
నువ్వేం చేయలేవు, నువ్వేం చేయలేవు. ఏ ఆప్కా ఫేస్ బతాओ.
అయిపోతుంది.
బెదిరిస్తుంది.
नहीं बताते, नहीं बताए तो वीडियो लगा देती मैं.
I don't know Hindi.
You don't know Hindi? Show your face or else I'll post this video right now.
Yeah, you can post because
Your your parents will see.
A why post my izzat will gone.
yeah.
నీతోని
See, he'll leave you.
A not leave I use
He's cheating you. He's having many girls.
No, no, you leave it. I trust him.
తాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమలో.
Stream trust అందరిని అట్లనే ట్రస్ట్ చేస్తాడు స్టార్టింగ్ అయినా.
Trust. అరే అట్లా మోసం చేయొద్దురా. ఆడ ఆమె మోసపోతుందని నాకు బాధ అనిపిస్తుంది కానీ వీడియో పెట్టేసాను నరేష్, ఏడికైతే ఆడికి నాకు అవసరమే లేదు.
రేపు రేపు పట్టుకొని రా నరేష్, మాట్లాడదాం.
పెట్టుకోరా, ఏం చేయ ఏమైతుంది అవుతుంది. ఓ నీ జోడికే
పెట్టుకున్నాను ఇగో బరాబర్ భయపడతలేవు. పెట్టుకున్నాను ఇగో చిట్కేసి చెప్తున్నా, వీడియో పెట్టుకుంటాం, వీడియో పెట్టుకుంటాం, చిట్కేసి చెప్తున్నా, వీడియో పెడతా, నీ ఛానల్లో పెడతా.
మా మీరు పెట్టుర్రి, నేను ఏం చేస్తా అది చేస్తా. నెక్స్ట్ చెప్తున్నా. సరే మీరు పెట్టుర్రి, నేను ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేస్తావు? నీ ఛానల్లో అప్లోడ్ చేస్తా.
ఎట్లా చేస్తావు?
చూస్తావా?
చూస్తా, నేను డిలీట్ చేస్తా.
చూస్తావా?
నీ ఛానల్ ఎవరు ఎవరైతే హ్యాండిల్ చేస్తారో వాళ్ళు వాళ్ళు మాకు కూడా తెలుసు కదా.
నీ ఛానల్
ఏ అయినా నాకు భయమా, పెట్టుకోర్రి.
భయం లేదు కదా?
భయం లేదు, నేను తప్పు చేస్తే భయపడాలి.
ఏడికైతే ఆడకా?
ఏమో ఆమె రీల్స్ తీస్తానే నేను తీస్తాను, నాకు అర్థమంతే.
సరే భయం లేదు, మరి ఎందుకు భయపడుతున్నావు? రీల్స్ తీస్తావా నువ్వు?
అందరు స్టార్టింగ్ అట్లనే చెప్తారమ్మా, వద్దులే.
కెమెరామ్యానా రీల్స్ తీయడానికి?
ఏమో
మాకు ఒక్క రీల్ ఇవ్వవు మరి.
మా ఒక్క ఫోటో తీయవు కానా మామి తీయమంటే
మీరు తీస్తా, ఇప్పటి నుంచి తీస్తా చాలా,
సరే
ఇప్పటి నుంచి ఎందుకు?
అవునా?
ఇప్పటి నుంచి మంచిగా తీస్తా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు వీడియోస్ తీస్తే ఇది పోస్ట్ వద్దా?
చేయకు,
వద్దా? ఇందాక భయపడా చేసుకోన్నావు కదా, బరాబర్ చేసుకున్నా మరి.
వేసుకో, భయపడ ఏమి.
నేను అడవమ్మ, ఆయనతో మనకేంది దొరికింది
సరే
మాట్లాడి వేసి పెట్టేసా ఇప్పుడు వీడియో.
చాలు దొరికినావు.
ఇప్పుడు ఎడుకలుగా ఆమెను జూమ్ చేస్తున్నావు, వాళ్ళు ఇంట్లో చూస్తారు సక్క అవుతావు నువ్వు.
వేరే. అరే మా దగ్గర
కళ్ళు చూపి షోయా ఐస్.
కళ్ళు చూపి, కళ్ళు జూమ్ చేసా బాగా మీ కళ్ళు, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు?
చూడు కళ్ళు ఇగో. నువ్వేం చూస్తున్నావు ఆమె కళ్ళలో పెట్టి కళ్ళు?
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు?